Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా ఒక గ్రామంలో జగ్గయ్య, దుర్గమ్మ అనే దంపతులు ఉండేవారు. జగ్గయ్య చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు జగ్గయ్య దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఏంటండి, దేని గురించో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? దేని గురించి?
ఈ నెల వ్యాపారంలో లాభాలు కాస్త తగ్గాయి. లాభాలు పెంచాలంటే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నానంతే.
ఏమండి, ఇలాంటి చిన్న చిన్న వ్యాపారాలు ఎన్నాళ్ళని చేస్తారు? వీటిలో శ్రమ ఎక్కువ, లాభాలు తక్కువ. ఈ లాభాలతో మనం ఎన్నాళ్ళకు కోటీశ్వరులం అవుతాము? ఇలా కాదు, శ్రమ లేకుండా ఇట్టే కోటీశ్వరులం అయ్యే మార్గం చూడాల్సిందేనండి.
అలా శ్రమ లేకుండా కోటీశ్వరులం కావడం చాలా కష్టమే. అలాంటిదేమీ ఉండవు, కష్టపడాల్సిందే.
అలా ఏం కాదండి, ఆలోచిస్తే ఏదో ఒక మార్గం ఉంటుంది అని ఆలోచించి, ఏమండి, మన జనాలకున్న భక్తి అనే బలహీనతని మనం వాడుకొని కోటీశ్వరులం అయిపోదామండి.
అంతే. ఏంటే నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు, కాస్త వివరంగా చెప్పు.
ఏం లేదండి, ప్రతి శుక్రవారం అమ్మవారు నా ఒంటి మీదకు వచ్చి జరిగేవి జరగబోయేవి అన్నీ వివరంగా చెప్పి సమస్యలు తీరడానికి పరిష్కారాలు కూడా చూపుతుందని ప్రజలందరికీ తెలిసేలాగా ఒక పుకారు పుట్టించండి చాలు. అప్పుడు దైవం మీద నమ్మకం ఉన్నవారందరూ నా దగ్గరకు వచ్చి జరిగేదేంటి జరగబోయేదేంటి అని వివరాలు అడిగి వారికి తోచినంత కానుకగా నాకిచ్చి వెళ్తారు. దాంతో చాలా సులభంగా మనం కోటీశ్వరులం అయిపోదామండి
నువ్వు చెప్పింది వింటుంటే బాగానే ఉందే, కానీ వాళ్లకు జరిగేది జరగబోయేది ఎలా చెప్తావు? నీకేం తెలుసు?
అని అనుమానంగా అడిగాడు భర్త. అయ్యో, మీరు ఉత్తి అమాయకుల్లాగున్నారండి. ఈ మనుషులకి సమస్యలంటూ ఏమీ ఉండవు. డబ్బు, ఆరోగ్యం ఇవేగా. వాళ్ళు మాట్లాడే మాటల్ని బట్టి, వాళ్ళ వాలకాన్ని బట్టి వాళ్ళకున్న సమస్య ఏదో నాకు అర్థమైపోతుందండి. దాన్ని బట్టి ఒక నెల లేదా 2-3 నెలలో లేదా 6 నెలల పాటు ప్రతి శుక్రవారం అమ్మవారి దగ్గరకు వచ్చి పూజ చేసి ఉపవాసం ఉంటే సమస్యలన్నీ తీరిపోతాయని చెప్తాను. అప్పుడు వాళ్ళు అలాగే ప్రతి శుక్రవారం నా దగ్గరకు వచ్చి పూజలు చేసి ఉపవాసాలు ఉంటారు. ఈలోపు కాలమే సమస్యలకు పరిష్కార మార్గాలను చూపించి వాళ్ళ సమస్యలను తీర్చేస్తుందండి. కానీ వాళ్ళందరూ ఏమనుకుంటారంటే నేను చెప్పింది చేయటం వల్లే వాళ్లకు మంచి జరిగిందని అనుకుంటారు. దాంతో వాళ్ళకు తోచింది ఎంతో కొంత మనకి కానుకగా ఇచ్చి మనల్ని కోటీశ్వరుల్ని చేస్తారండి. అదీగాక మనం ప్రతి శుక్రవారం ఇక్కడ మనోళ్ళ చేతే ఒక సంత లాంటిది కూడా ఏర్పాటు చేశామంటే నా దగ్గరకు వచ్చే వారందరూ ఈ సంతలోనే కాయలు, పండ్లు, పూలు, పసుపు, కుంకుమ అంటూ అన్నీ కొనుక్కొని నా దగ్గరకు వస్తారు. అప్పుడు ఆ వ్యాపారంలో కూడా మనకి లాభం వస్తుందండి అని ఎంతో ఆనందంగా చెప్పింది దుర్గమ్మ.
అవును దుర్గమ్మ, ఆ అమ్మవారు నీ ఒంటి మీదకు వచ్చి జరగబోయేదంతా చెప్పారు. ఇదంతా జరుగుతుంది
అంటూ ఆనందించసాగాడు జగ్గయ్య. అలా జగ్గయ్య కిరాయి మనుషుల చేత ప్రజల్లోకి ఈ పుకారును పంపించాడు. దాంతో ఊళ్ళో వాళ్ళే కాకుండా చుట్టుప్రక్కల గ్రామాల నుంచి భక్తులు దుర్గమ్మను కలవడానికి రావడం మొదలుపెట్టారు. దాంతో ప్రతి శుక్రవారం పుణ్యక్షేత్రంలాగా దుకాణాలతో భక్తులతో రద్దీగా తయారైంది ఆ గ్రామం. అయితే అదే గ్రామంలో పాపయ్య అనే ఒక రైతు ఉండేవాడు. పాపయ్య చాలా మంచివాడు, కష్టపడే మనిషి. దైవభక్తి ఉంది కానీ ఇలాంటి మూఢనమ్మకాలైతే లేవు. అలాంటి పాపయ్య ఆ శుక్రవారం ఇంటికి కాస్త ఆలస్యంగా వచ్చాడు. ఏంటండి ఈరోజు భోజనానికి ఇంత ఆలస్యంగా వచ్చారు? పొలంలో కాస్త పని ఎక్కువైందా ఏంటి?
పొలంలో పనా పాడా? ఇంటికి త్వరగానే బయలుదేరానే, కానీ ఊళ్ళోకి వచ్చిన తర్వాతే అక్కడక్కడ ఆగుకుంటూ వచ్చేసరికి ఈ సమయం అయ్యింది. ఈరోజు శుక్రవారం కదా, ఇక ఊరంతా ఎంత రద్దీగా ఉంటుందో నీకు తెలిసిందేగా. అసలు ఈ గోల ఎప్పటికీ వదులుతుందో ఏమో. ఈ పిచ్చి జనాలను చూస్తుంటే నాకు జాలనిపిస్తుంది. ఏమిటో అంతంత దూరం నుంచి వచ్చి వాళ్ళ డబ్బుని ఈ దుర్గమ్మకు తగలేస్తున్నారు. వాళ్ళు డబ్బులు వాళ్ళను తగలేసుకుంటే తగలేసుకొని, కానీ మనలాంటి వాళ్ళని ఎంత ఇబ్బంది పెడుతున్నారో చూడు. అసలు ఊరంతా ఖాళీ లేకుండా ఈ జనము, ఆ దుకాణాలు ఎటు చూసినా నడవాలంటే ఇబ్బందిగా ఉందే. ఇక నేను చూస్తూ ఉండలేను. ఇలా ఊరుకుంటే మనలాంటి వాళ్ళం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ దుర్గమ్మకి బుద్ధొచ్చేలాగా చేసి ఈ జనాల కళ్ళు తెరిపించాలి.
అని ఆవేశంగా అన్నాడు పాపయ్య. ఈ జనాల కళ్ళు తెరిపించడం మన వల్ల అవుతుందంటారా
ప్రయత్నమైతే చేద్దాం, నా వంతు ప్రయత్నం చేస్తాను
అని ఆలోచించి ఆ రోజుకు ఆ రోజే దుర్గమ్మ వద్దకు వెళ్ళాడు పాపయ్య.
అమ్మా, నువ్వే నన్ను కాపాడాలి, నా సమస్యల నుంచి గట్టెక్కించాలి
అంటూ ఒక భక్తుడిలాగా నటించసాగాడు పాపయ్య. ఏం పాపయ్య, ఇన్నాళ్ళకి నాపై నమ్మకం కుదిరిందా? ఈరోజు వచ్చావు. సరే, నీ సమస్య నాకు చెప్పావు కాబట్టి అంతా నేను చూసుకుంటాను. నువ్వు మాత్రం ఒక నెల రోజుల పాటు ప్రతి శుక్రవారం నా వద్దకు వచ్చి పూజ చేసి ఉపవాసం చెయ్యి చాలు, నీ సమస్యలన్నీ గట్టెక్కుతాయి. ధైర్యంగా ఇంటికి వెళ్ళు నాయనా అని అమ్మవారే స్వయంగా చెప్పినట్లుగా చెప్పింది దుర్గమ్మ. అలాగే అమ్మా అని ఇంటికి వెళ్ళిపోయి ప్రతి శుక్రవారం దుర్గమ్మ దగ్గరకు వచ్చి నిజమైన భక్తుడిలాగా అన్ని పూజలు చేసి ఇంటికి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఇక మూడవ శుక్రవారం
అమ్మా, నువ్వు నన్ను ఇంత త్వరగా కనికరిస్తావని అనుకోలేదమ్మా. నా కష్టాలన్నీ గట్టెక్కిపోయాయి. నాకెంత మంచి జరిగిందో తెలుసా? ఈ ఆనందంలో నీకొక పెద్ద బహుమతి కానుకగా ఇవ్వాలనుకుంటున్నాను. వచ్చే శుక్రవారం బహుమతి తీసుకొని నీకు కానుకగా సమర్పిస్తాను.
అని ఆనందంగా చెప్పి ఇంటికి బయలుదేరాడు. పెద్ద బహుమతి అంటున్నాడు, ఏమయ్యుంటుందో ఏమో. అబ్బా, వచ్చే శుక్రవారం దాకా ఎదురు చూడాల్సిందేనా అని మనసులో అనుకొని ఆశగా ఎదురు చూడసాగింది దుర్గమ్మ. ఎదురు చూస్తున్న శుక్రవారం రానే వచ్చింది. అప్పటికే పాపయ్య జంతువులను మచ్చిక చేసుకొని ఊరూరు తిరుగుతూ మాయాజాలం చేసే ఒక వేటగాడిని కలిసి అతని దగ్గర ఉండే సింహంతో సహా అక్కడికి వచ్చాడు. అయితే జనం ఆ సింహాన్ని చూసి భయంతో చల్లాచెదురుగా దూరం వెళ్ళిపోసాగారు. అయితే దుర్గమ్మ కూడా కాస్త భయంగానే ఉంది. కానీ ఆ భయం పైకి కనిపించకుండా ధైర్యంగా ఉంది.
అమ్మా, నువ్వు నాకు చేసిన మేలు ఈ జన్మకి మర్చిపోలేనమ్మా. అందుకే నీకు బహుమతిగా ఇద్దామని నీ వాహనాన్ని తీసుకొచ్చాను. మీరు ఆనందంగా ఈ బహుమతిని స్వీకరించి దీని మీద ఆసీనులు కావాలి
అని కాస్త సింహాన్ని ముందుకు పంపించారు. అంతే, దుర్గమ్మ కెవ్వుమని అరుస్తూ అక్కడి నుంచి పారిపోయింది.
అమ్మా, మీకెందుకమ్మా భయం? ఇది నీ వాహనమే కదా, ఎందుకు పరిగెత్తుతున్నావు?
అంటూ దుర్గమ్మ వెనకే వెళ్ళసాగాడు పాపయ్య.
నాకు ఆ బహుమతి వద్దు, దాన్ని తీసుకొని దూరంగా వెళ్ళిపో అంటూ అరవసాగింది దుర్గమ్మ.
అదేంటమ్మా, నీ వాహనం నీకిస్తుంటే వద్దంటావు? దీన్ని స్వీకరించమ్మా
అంటూ ఆమె వెనకే వెళ్ళసాగాడు పాపయ్య. అయ్యో, నేను దేవతను కాదు, అది నా వాహనం కాదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో దీన్ని తీసుకొని అని అరవసాగింది దుర్గమ్మ.
అలా అంటావేంటమ్మా? ఇప్పుడు నువ్వు దుర్గమ్మ మీదే ఉన్నావుగా, ప్రతి శుక్రవారం కూడా వస్తూ ఉంటున్నావు కదా. నా బహుమతిని స్వీకరించమ్మా.
అన్నాడు పాపయ్య. నేను అమ్మవారిని కాదు, నేను దుర్గమ్మని. నా ఒంటి మీదకి ఎలాంటి అమ్మవారు రారు. నేనేదో కకృతి పడి డబ్బు కోసం ఇలా నాటకం ఆడాను అంతే. నువ్వు ముందు దాన్ని తీసుకువెళ్తావా లేదా అని అరవసాగింది దుర్గమ్మ. దుర్గమ్మ తన మోసాన్ని తన నోటి ద్వారానే చెప్పడంతో గ్రామాధికారి గారు దుర్గమ్మని ఆమె భర్తని బంధించి వారికి శిక్షను విధించారు. అక్కడ వచ్చిన వారందరూ దుర్గమ్మ మోసాన్ని ఆమె నోటి ద్వారానే విని ఆమెను తిట్టుకుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, ఎప్పటికైనా నిజం అనేది బయటపడక తప్పదు అని మనం ఈ కథ ద్వారా తెలుసుకున్నాం.